అందరికీ నమస్కారం ముఖ్యంగా నా తోటి జర్నలిస్టులకి ఎందుకంటే మీ సహకారం లేదే మనది ఈ ప్రోగ్రాం ముందుకు వెళ్దాం నా పేరు శ్రీనివాస్ అండి ఈ ప్రేమాయణం కేర్ ఆఫ్ ధర్మంవరణ సినిమాకి ఫస్ట్ టైం ప్రొడ్యూసర్గా చేస్తున్నాను ఈ విషయంలో నాకు పూర్తి సహాయ సహకారాలు మీ నుంచి నాకు రావాలని కోరుకుంటున్నాను ముఖ్యంగా ఫేమస్ ప్రసాద్ గారు డైరెక్షన్లో సుగుణా గారు అస్టెంట్ డైరెక్షన్లో ఈ సినిమాకు ముందుకు వెళ్తుందండి వీళ్ళ ఫస్ట్ టైం నన్ను సంప్రదించినప్పుడు వీళ్ళ కొద్ది స్టోరీ లైన్ చెప్పారు ఈ ఆ స్టోరీ లైన్ వినగానే కొద్దిగా ఇంప్రెస్ అయ్యి ఈ సినిమా మనం చేద్దాం మేడం సార్ అని చెప్పేసి వీళ్ళకి హామీ ఇచ్చాను ఆ ప్రాసెస్లోనే ఈ సినిమాకి సంబంధించిన ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేద్దామని ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేయడం పెట్టడం జరిగింది ముఖ్యంగా ఈ సినిమా కాన్సెప్ట్ సింపుల్గా చెప్పాలంటే ఒక అన్నా చెల్లెల మధ్య బంధం ఏ విధంగా ఉంటుంది అది ఏ ఏ విధంగా ముందుకు వెళ్తుంది ఏ విధంగా లాస్ట్లో ఎండింగ్ ఉంటుంది అన్నది సింపుల్గా చెప్పారు ఆ చెప్పే విధానం బాగా నచ్చింది తప్పనిసరిగా ఈ సినిమా విజయం సాధిస్తుంది నమ్మకంతోటే నమ్మకంతో ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది ఇది నా మొట్టమొదటి సినిమా నేను ఇప్పటివరకు ఛానల్లో వర్క్ చేశాను నా ఎన్ఐన్ టీవీ ఛానల్ కూడా నేను రన్ చేస్తున్నాను కానీ ఈ సినిమా కదినగానే నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ముఖ్యంగా ఆర్టిస్టులు ఇలా పేద ఇన్స్టాగ్రామ్లో మంచి మంచి పేరు సంపాదించుకున్న ఆర్టిస్టులు వే టాలెంట్ చూసి మా డైరెక్టర్ గారు సెలెక్ట్ చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓన్ టాలెంట్ తోటి ముందుకు వస్తున్నారు ఈ చిత్రాన్ని మీరు అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను ముఖ్యంగా కామెడీ కామెడీ కూడా ఇప్పుడు జనాల్లో జా ఎక్కువగా ఉండేది కుటుంబ సమస్యలు ఎక్కువగా బోర్గా ఫీల్ అవుతుంటారు ఇంటి దగ్గర వాళ్ళు కొంత కామెడీ ఇస్తే కొంత ఆహ్లాదంగా ఉంటుందన్న ఆలోచనతో కొద్దిగా మా డైరెక్టర్ గారు కామెడీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ సినిమాని ముందుకు తీసుకొస్తున్నారు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి ఈ చిత్రంలో నటిస్తున్నారు త్వరగా చిత్రం కంప్లీట్ చేయాలని ఆలోచనతో ఉన్నాం పండుగ ధర స్టార్ట్ చేస్తాం సాధ్యమైనంత వరకు ఉగాది లోపలనే అన్ని కార్యక్రమాలు ముగించుకొని ఓటీటీలోకి రిలీజ్ చేయాలని ఆలోచనతో ఉన్నాం ఈ విధ ఈ విషయంలో మన డైరెక్టర్ గారు అశ్వన్ డైరెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వీళ్ళ ముందుకు సాగుతున్నారు వీళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు నేను రెడీగా ఉన్నాను ఈ పత్రిక ముఖంగా చెప్తున్నాను ఈ విషయంలో మీ పత్రికల వాళ్ళు కూడా మీ జర్నలిస్టులు కూడా మాకు సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను ఎందుకంటే ఒక తోటి జర్నలిస్టు నేను ఈ ఫీల్డ్లోకి వస్తున్నాను కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు కూడా నాకు మీద ఉండాలని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా డైరెక్టర్ గారికి అసిస్టెంట్ డైరెక్టర్ గారికి మరి ముఖ్యంగా మన శ్రీనివాస్ గారు మా చిన్న ఆర్టిస్టులందరినీ నమ్మి మాకు ఎంత మంచి అవకాశం ఇచ్చారు నిజంగా ఈ సినిమా చాలా కష్టపడి డైరెక్టర్ గారు స్టోరీ రూపొందించారండి ఇందులో ఉన్న ఆర్టిస్టులు కూడా చాలా కష్టపడి చేయాలని ఎందుకంటే చిన్న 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 స్థాయిలోంచి ఇది పెద్ద స్థాయిలోకి వెళ్ళాలనే ఇదితో అందరూ ముందుకు వెళ్తున్నాం ముఖ్యంగా మాకు మీడియా సహకారం అందించిన రత్న కిషోర్ గారికి చాలా ప్రత్యేకత తెలియజేస్తున్నాం అందులో నా ఈ సినిమాలో నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారండి దుర్గా విలన్ క్యారెక్టర్ అది నేను కష్టపడి చాలా కష్టపడి చేయాలని ఉద్యంతో ఉన్నామండి ఇంత ఎలా ముందుకు రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా పాత్రికే మిత్రులకి హృదయపూర్వక ధన్యవాదములు ఈరోజు మేము ప్రేమాయణం కేరాప్ ధర్మవరం అనే ఓటీటీ మూవీ చేయబోతున్నామండి అంటే ఇన్స్టాలో ఫేమస్ అయిన యాక్ట్రెస్ అందరినీ తీసుకుని మేము ముందుకు వెళ్ళబోతున్నాం ఒక కొత్త యాక్టర్స్ని పరిచయం చేయ ప్రయత్నం అండి మాదంతా పాత కథనే కొత్తగా చెప్పు చెప్తున్నాం దీనికి పూర్తి సహకారం అందిస్తున్నట్టు ప్రొడ్యూసర్ గారు ఎన్ఐన్ అధినేత శ్రీను గారు అలాగే కాకినాడకి చెందిన డాక్టర్ రాయబాబు సత్యమామ గారు సహకారంతో మేము ముందుకెళ్తున్నాం చాలా బాండెడ్ స్క్రిప్ట్తో ముందుకెళ్తున్నామండి కోనసీమ బ్యాక్గ్రౌండ్తో ఈ కథ జరుగుతుంది లో ఇది మొదలుపెట్టాం కానీ జనవరికి ఒక కొలుక్ వచ్చింది జనవరిలో షూటు స్టార్ట్ అవుతుందండి మీ సహాయ సహకారాలు మా అందరికీ ఉండాలని మా అలాంటి ఆర్టిస్టులను మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా పేరు ఫేమస్ ప్రసాద్ అండి గతంలో నేను మీనాక్షి అనే హర్రర్ షార్ట్ ఫిల్మ్లో చేశాను ఇప్పుడు ఈ స్టోరీ స్టోరీ రాయడం మాటలు ఇవన్నీ నా నావేనండి కొత్తగా నేను డైరెక్షన్లోకి వచ్చాను మీ బ్లెస్సింగ్ కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఈ సినిమా షూటింగ్స్ ఇది మొత్తం కోనసీమ బ్యాక్గ్రౌండ్ అండి అంతా అమలాపురం అయినవిల్లి ముక్తేశ్వరం ఈ ఏరియాలో జరగబోతుందండి రీజన్ అంటే బ్రదరు బ్రదరు సిస్టర్తో కథ ముందుకెళ్తుందండి వాళ్ళ మధ్య ఆప్యాయత ఏ రకంగా చెడింది అక్కడి నుంచి హీరో ఏ విధంగా వీళ్ళిద్దరిని సేవ్ చేసాడన్న కథ అంశంతో ముందుకెళ్తున్నాం ఎవరు హీరో హీరోయిన్ ముఖ్యంగా లోకల్లో ఒక టాలెంట్ పర్సన్స్నే తీసుకుంటున్నామండి హీరోగా మణికుమార్ అని చెప్పి ఒక అబ్బాయిని తీసుకుంటున్నాం అలాగే మెయిన్ విలన్గా ఆ సేమ్ దానికి ఆపోజిట్ రూల్గా రూల్గా మన దుర్గా అని సతీషు అలాగే ఫ్రంట్ క్యారెక్టర్గా దుర్గాకి ఫ్రంట్ క్యారెక్టర్గా శేఖరు సతీషు పండు ఇలా ఉన్నారు తర్వాత మెయిన్ అసెట్ ఏంటంటే కామెడీ రోలు బండి చక్రం అని క్యారెక్టర్ని బాలుగారు అని కొత్తపేట అబ్బాయిదండి ఆ అబ్బాయి విఆర్ఏ కింద వర్క్ చేస్తూ ఉంటాడు ఆయన తీసుకున్నాం ముఖ్యంగా ఇందులో చెప్పుకోవాల్సిన ఎస్సెట్ ఏంటంటే కనుక ఒక ఇజ్రాని ఒక కామెడీ రోల్గా తీసుకుని తనతో ఒక మెసేజ్ ఓరియంటెడ్గా చిన్న కన్క్లూజ్ ఇవ్వాలన్నది మా ఉద్దేశం స్టోరీని బట్టండి అన్నీ మేము ఒక ఒక ప్లానింగ్లో వెళ్తున్నాం ఎక్కడా రాజీ పడకుండా వెళ్తున్నాం దానికి స్టోరీ డేస్ అంటే నెంబర్ ఆఫ్ డేస్ అంటే చెప్పని పరిస్థితి చిన్న విషయం అండి ఏమంటే కనుక ఎన్ని స్టోరీలు ఉన్నా కథలు పట్టుకుని తిరుగుతున్న క్రమంలో ఎంతోమంది కలవటం జరిగింది ఎన్నో రోజులుగా ఎదురు చూస్తాం జరిగింది అలాంటి పరిస్థితుల్లో మాకు శ్రీని గారు మాకు చాలా అభయం ఇచ్చారండి అంటే ఫస్ట్ టైం చేస్తున్నాం అసలు మమ్మల్ని ఏ విధంగా నమ్మారు అన్నది నిజంగా యాడ్సప్ చెప్పాలండి ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం ప్రతీది కూడా టు పిన్ను ఆయనకు అనుసంధానంలోంచే వెళ్తుంది అలాగే అదేవిధంగా ఈ సినిమా ఇంత ఎలా పట్టాలెక్కడానికి కారణం కూడా వన్ ఆఫ్ ద మా అసిస్టెంట్ డైరెక్టర్ గారు సుగుణ మారేళ్ళ గారు కూడా ఆవిడ ముందున్నారు ఈ విషయంలో తెర వెనకున్న వ్యక్తులు కూడా ఉన్నారండి ఆ పేర్లు మీకు త్వరలోనే చెప్తాం అందులో ముఖ్యంగా రత్నకిషోర్ గారు ఉన్నారు ఆయన మాకు ఒక దారి విధానం ఇవన్నీ చూపించారండి ఈ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మేము ఈ సినిమా చేసి చూపిస్తాం ఈ సినిమాతో మేము ముందుకెళ్లే ప్రయత్నం అండి ఇది మాకు చాలా చాలా దీని మీద ఎసెట్ పెట్టుకుని ఉన్నాం దీని మీద తప్పకుండా ఆదరిస్తారని మరొక్కసారి చెప్తున్నానండి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఎన్ఐన్ శ్రీని గారికి సత్యభామ గారికి రత్నకిషోర్ గారికి స్పెషల్ థ్యాంక్స్ చెప్తున్నాను అలాగే ఈ కార్యక్రమానికి మా నాయకులు సుందరపిల్లి గోపాల్ గోపాలకృష్ణ గారు రావాలి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయారు మరొకసారి మిమ్మల్ని అందరినీ కలుస్తాను థ్యాంక్ యూ హాయ్ అండి అందరికీ నమస్తే నా పేరు సుగ్న మారెల్ల ప్రేమాయణం కెరఫ్ ధర్మవరం ఈ ఓటీటీ మూవీకి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా అలాగే మా ఫేమస్ ప్రసాద్ గారు డైరెక్షన్గా మొట్టమొదటిసారిగా నూతనంగా ఒక కొత్త ప్రయత్నం చేస్తున్నాం మీరు అందరూ కూడా సహకరించాలి అయితే దీని షూట్ వచ్చేసి కనుమ రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి ముక్తేశ్వరం అలాగే అయినవెల్లి పరిసర ప్రాంతాల్లో అయితే షూటింగ్ ఉంటుంది ఇందులో ఒక ముఖ్య పాత్ర అయితే మన ఆయ్ అలాగే కమిటీ కుర్రోలో చేసిన నాయుడు మోరంగారు ఇన్స్టాగ్రామ్ ఫేమ్ ఆయన అయితే ఒక ముఖ్య పాత్ర చేస్తున్నారు అలాగే టీం అందరూ కూడా చాలా కష్టపడుతున్నాం మీరు అందరూ కూడా మాకు సహకరించి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం అండి ముందుగా ప్రేమాయణం కేర్ అప్ ధర్మరం మూవీని జనాల్లోకి ముందుగా తీసుకెళ్ళడానికి వచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ మరి వారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ చక్కటి అవకాశాన్ని మరి అందరికీ పరిచయం అవ్వడానికి మాకు వెనకాల నుండి నడిపిస్తున్న సీని గారికి వారికి కూడా థ్యాంక్ యూ చెప్పుకుంటూ అలాగే డైరెక్టర్ గారికి అలాగే మరెళ్ళ సుగన్ గారికి ఇందులో నటీ నటిన అందరికీ వాళ్ళందరికీ కంగ్రాట్స్ చెప్తూ ఈ మూవీ మంచి సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరూ ఈ మూవీని ఇంకా అనేక రకాలుగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఓకే అండి